Hi guys, welcome to Hit TV Health. So ఈ జనరేషన్లో చాలామంది లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి పెళ్లి విషయం వచ్చేసరికి లేట్ పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుతుంది. సో లేట్ పెళ్లి తర్వాత ఎలాగో లేట్ pregnancy అవుతుంది. సో ఆ టైంలో ఏం తిన్నా ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది, ఏం తినాలి, ఎలా ఉండాలి. సో వీటన్నిటిని క్లియర్ చేయడానికి మన దగ్గర ఉన్నారు డాక్టర్ చాందిని చింతా గారు, infertility and IVF specialist. So మేడంని అడిగి ఇవన్నీ క్లియర్ చేసుకుందామా? హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
So first of all into the direct question అండి. ఇప్పుడున్న జనరేషన్ మీకు తెలుసు, so late marriages, late pregnancies. So in this meanwhile ఏమవుతుందంటే ఒక పక్కన జాబ్ ప్రెషర్స్, ఇంట్లో ప్రెషర్, పర్సనల్ ప్రెషర్స్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ ప్రెషర్ తీసుకుంటే ఈ pregnancy వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
సో ప్రెషర్ అంటే స్ట్రెస్కి, ఇన్ఫర్టిలిటీకి, టెన్షన్కి, ఇన్ఫర్టిలిటీకి డైరెక్ట్ రిలేషన్ ఏం లేదు.
టెన్షన్ కానీ ఓకే.
ఓన్లీ మీకు టెన్షన్ పడితే పిల్లలు పుట్టరు అని కాదు, అండర్లయింగ్ ఇంకేమన్నా కాజెస్ కూడా ఉండొచ్చు.
ఓకే.
బట్ స్ట్రెస్ దానికి తోడ్పడుతుంది. మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉండి దానికి అడిషనల్గా స్ట్రెస్ కూడా ఉంటే yes, it does contribute. Because మనకి healthy mind and healthy body చాలా ఇంపార్టెంట్ pregnancy రావడానికి. వేరియస్ కెమికల్స్ అండ్ హార్మోన్స్ ఏ అయితే రిలీజ్ అవుతాయో వాటి ఇంటర్ప్లేతో మన రీప్రొడక్టివ్ ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో అందుకని స్ట్రెస్ పడకుండా, స్ట్రెస్ అన్నది కొంచెం ఎవరికైనా ఉంటుంది, బట్ దాన్ని డీల్ చేయడానికి you should try various methods.
ఉంటుంది, రైట్. అవును. Okay.
కొంతమందికి మ్యూజిక్ వింటే రిలీఫ్, కొంతమందికి యోగా, కొంతమందికి hanging out with friends or support groups join అవటం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నా ఉద్దేశం అయితే knowing your facts. So meet with a doctor, IVF or infertility specialist. అసలు వేర్ you stand, మీకు కావాల్సిన బేసిక్ టెస్ట్స్ అయితే చేయించుకుని మీకు ఫర్టిలిటీ పొటెన్షియల్ ఎంత ఉందో తెలుసుకుని దాని ప్రకారంగా ప్లాన్ చేసినా కూడా మీకు స్ట్రెస్ అనేది తగ్గుద్ది కదా. ఎస్పెషలీ ఇన్ఫర్టిలిటీ మూలంగా చాలా మంది పిల్లలు పుట్టట్లేదని ఎక్కువ స్ట్రెస్ పడిపోతారు.
అవును.
దాని తర్వాత pregnancy వచ్చాక ఇంకో స్ట్రెస్ అని నిలుస్తుందా లేదా అని, pregnancy వచ్చే వరకు ఒక స్ట్రెస్, pregnancy వచ్చాక ఒక స్ట్రెస్.
అవును.
సో అన్నిటికీ నాలెడ్జ్ is power అన్నది నా ఉద్దేశం. డాక్టర్ని కలిసి ఫ్యాక్ట్స్ తెలుసుకుని దాని అనుగుణంగా మనం ఫాలో అయితే స్ట్రెస్ అన్నది పెద్దకి మనకి ఎఫెక్ట్ అవ్వదు.
అవును మ్యామ్, మీరు అన్నట్లు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క కాంటెంట్ చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే ఏది తినాలన్నా భయం వేస్తుంది. సో మీరు అన్నట్లు pregnancy వచ్చినా టెన్షన్, రాకపో ఏమన్నా తినాలన్నా కూడా టెన్షన్ పడుతున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే వయసు అనేది గర్భం దాల్చడానికి ప్రభావితం చేస్తుంది అంటారా? వయసు is equal to everything అంటారా?
Yeah, definitely age is not equal to infertility, is not equal to fertility. Actually age is equal to infertility. అంటే ఏజ్ పెరిగే కొద్దీ ఇన్ఫర్టిలిటీ కూడా పెరిగే ఛాన్స్ అవుతుంది అనమాట. ఎందుకు? Because ఆడవాళ్ళల్లో అయితే with age number of eggs తగ్గుతాయి, క్వాలిటీ కూడా తగ్గుద్ది. ప్లస్ ఒక ఏజ్ దాటాక బేబీస్, పుట్టబోయే బేబీస్లో కూడా ప్రాబ్లం రావచ్చు. అది న్యాచురల్ ప్రెగ్నెన్సీస్లో అయినా ట్రీట్మెంట్స్ ద్వారా అయినా సరే జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు బేబీస్లో. There four age పెరిగే కొద్దీ మనకి ఇన్ఫర్టిలిటీ అన్నది పెరుగుతుంది.
నెక్స్ట్ మగవాళ్ళల్లో అంత విమెన్ మీద ఉన్నంత ఎఫెక్ట్ లేకపోయినా కూడా కొంచెం ఉంటుంది.
So what is the correct age for a healthy baby అంటే ఏం చెప్తారు?
సో విమెన్కి రీప్రొడక్టివ్ ఏజ్ వచ్చేసరికి it starts from 23 to 25 years, because దానికి ముందు even according to the law మనం ట్రీట్మెంట్స్ అవి ఏం చేసుకోకూడదు.
okay.
కానీ న్యాచురల్గా you can try, because marriageable age తర్వాత you can always try కదా. మ్యాక్సిమం పొటెన్షియల్ అయితే మనకి 25 to 35 లోపల ఉంటుంది. 35 నుంచి డ్రాస్టిక్గా ఫర్టిలిటీ పొటెన్షియల్ తగ్గుతూ ఉంటుంది. సో మీరు న్యాచురల్గా ప్లాన్ చేసుకుంటుంటే ఖచ్చితంగా మీరు 30 క్రాస్ అవుతున్నారు అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుని స్పెషలిస్ట్ని కలిసి తగిన ట్రీట్మెంట్ తీసుకోవటం బెటర్.
అంటే వితౌట్ నాలెడ్జ్ చాలా మంది ఏంటంటే తరచుగా సెక్స్లో పాల్గొంటూ ఉంటారు. సో వెంటనే pregnancy కోసం. సో ఎలా చేస్తే త్వరగా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటారు? అంటే మీకు తెలిసిన వేలో.
So intercourse in the fertile period is most effective. And fertile period అంటే ఏంటి? ఎగ్ రిలీజ్ అయ్యే టైంని ఫర్టైల్ పీరియడ్ అంటాం. సో ఆడవాళ్ళకి సహజంగా అరౌండ్ 15th day egg release అవుతుంది. ఎగ్ రిలీజ్ అయ్యాక ఓన్లీ వన్ డేనే మన బాడీలో ఉంటుంది యాక్టివ్గా. అండ్ స్పర్మ్ వచ్చేసరికి కలిసాక స్పర్మ్ వచ్చేసరికి 3 డేస్ వరకు ఉంటుంది. సో ఒక మార్జిన్ పెట్టుకుని సపోజ్ 15th day release అవుతుంది అంటే 12th to 15th day వరకు if you have intercourse, that will be most effective.
Okay.
ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అంటే మన పీరియడ్ సైకిల్ లెంత్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక సపోజ్ ఒక లేడీకి 30 డేస్కి పీరియడ్స్ వస్తుంది అంటే 30 మైనస్ 14 చేయాలన్నమాట. 14 డేస్ సబ్ట్రాక్ట్ చేయాలి. సో that is 16th డేకి ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో 16th డేస్కి వన్ డే అటు ఇటుగా.
Okay.
Okay, so 15th to 17th day కలిస్తే it will be most effective.
And there is a myth like after sex if you go to washroom or clean and also వెంటనే నిద్రపోతే pregnancy కూడా రాదు అని ఒక మిత్ ఉంది. Is that a myth or నిజమే అంటారు అది?
అది మిత్తే, అది నిజమేం కాదు.
ఓకే.
సో ఇంటర్కోర్స్ తర్వాత కొంతసేపు పడుకోవటంలో తప్పేం లేదు. అలానే మీరు వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తే వెళ్ళొచ్చు. We don't have to hold back, ఎందుకంటే స్పర్మ్ ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉంటుంది రీప్రొడక్టివ్ ట్రాక్ట్. అది వెనక్కి కొంచెం లీకేజ్ అవడం ఎవరికైనా సహజం. పూర్తిగా లీకేజ్ అయిపోతుందంటే అది ఒక మెడికల్ ఇష్యూ, మీరు కన్సల్ట్ అవ్వాలి. లీకేజ్ లేదు, కొంచెమే ఉంది అంటే పడుకున్నా కూడా, వాష్రూమ్కి వెళ్ళినా, క్లీన్ చేసుకున్నా మనకేం ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ 40 దాటాకే ఎక్కువ ప్రెగ్నెన్సీలు చూస్తున్నాము. అండ్ ఒకవేళ 40 దాటాక pregnancy కావాలనుకోండి, సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
మీరు అన్నట్టు ఇప్పుడు ప్రొఫెషన్ మూలంగా కానీ వేరే రీజన్స్ మూలంగా marriages and child bearing delay అవుతుంది. సో అలాంటి వాళ్ళు who want to delay pregnancy more, first అయితే ఒక బేసిక్ చెకప్ చేయించుకుని where do you stand, మీకు ఎన్ని ఎగ్స్ ఉన్నాయి లేదా ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా pregnancy తొందరగా రావడానికి చెకప్ చేయించుకుని, ఒకవేళ ఏమైనా ప్రాబ్లం డిటెక్ట్ అయినా ఆర్ అవ్వకపోయినా కూడా మంచి పొటెన్షియల్ ఉన్న ఎగ్స్ are ఎంబ్రియోస్ని ప్రిజర్వ్ చేసుకుంటే మనకి ఫ్యూచర్లో ప్రాబ్లం అవ్వదు.
Okay.
Like I already said, 30 and 35 దాటాక బేబీస్లో కూడా జెనెటిక్ ప్రాబ్లం పెరగచ్చు. సో మనం ముందే చిన్న ఏజ్లోనే ఆ ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకోవచ్చు కదా, దాన్నే ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటాం. చాలా మంది సెలబ్రిటీస్ కూడా they opened up and told, like Upasana కానీ, ప్రియాంక కానీ.
అవును.
So all these actresses have already frozen their embryos and got an embryo transfer later. So వాళ్ళు డిలే చేసుకుందాం అనుకున్నారు కాబట్టి కొంచెం యంగర్ ఏజ్లోనే మీరు ఎంబ్రియోస్ అన్నది ఫ్రీజ్ చేసుకుని మీరు ఎప్పుడైతే రెడీగా ఉన్నారో అప్పుడు ఇవి వాడుకోవచ్చు. సో మీరు యంగర్ ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, pregnancy వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి.
ఓకే. సో ఇది ఎంతకాలం మనం స్టోర్ చేసుకోవచ్చు అంటారు?
Up to 5 years you can store the embryos.
Oh!
Permission తీసుకుంటే, మీరు స్పెషల్ పర్మిషన్ తీసుకుంటే అప్ టు 10 ఇయర్స్ కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే. సో రైట్. ఇంకొకటి ఏంటంటే pregnancy వచ్చిన వెంటనే మనం ట్రావెల్ చేసినా, ఎక్కువసేపు కూర్చున్నా కాళ్ళు వాపులు అనేవి కామన్గా జరుగుతూ ఉంటాయి. సో అవి రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫుడ్, డైట్ విషయంలో కానివ్వండి, ఏదైనా.
సో pregnancy లో వాపు వస్తుంది అంటే కొంచెం వరకు అది సహజం, because we're carrying a baby కాబట్టి ఆ టైంలో మన బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది అండ్ ప్రోటీన్స్ కొంచెం తక్కువ అవుతాయి బాడీలో. కొంతమందికి బీపీ పెరుగుతుంది. ఓకే, సో ఇలా ఉన్నప్పుడు వాపు రావచ్చు. If suppose me BP నార్మల్గానే ఉంది అంటే nothing to worry.
Okay.
But BP హైగా ఉందంటే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. బీపీ కంట్రోల్లో వస్తే ఆటోమేటిక్గా వాపులు తగ్గుతాయి. కొంతమందికి ప్రోటీన్ శాతం తక్కువ ఉంటుంది బాడీలో. అలాంటి వాళ్ళు ప్రోటీన్ కన్సంప్షన్ ఎక్కువ చేసుకోవాలి. ప్రోటీన్ వేటిలో ఉంటుంది? ఎగ్, పన్నీర్, చికెన్, తర్వాత డిఫరెంట్ పప్పులు, శనగపప్పు కానీ అన్ని పప్పుల్లో ప్రోటీన్ ఉంటుంది.
చికెన్.
గ్రీన్ పీస్, ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే మనకు వాపు తగ్గే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సాల్ట్ ఖచ్చితంగా తగ్గించుకోవాలి డైట్లో. అండ్ వాపులు ఎక్కువ అవుతున్నాయి అంటే కొంచెం ఎత్తులో పెట్టుకోండి కాళ్ళు. కూర్చుంటున్నప్పుడు కొంచెం ఎలివేటెడ్ సర్ఫేస్లో కాళ్ళు పెట్టుకోవటం, ఎక్కువ నుంచోకుండా ఉండటం, ఇలాంటివి చేసినా కూడా టెంపరీ రిలీఫ్ వస్తుంది.
వస్తుందంట. సో ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఖర్జూర పండు మ్యామ్, ఎక్కువ ఖర్జూర పండు తింటే చాలా లాభాలు ఉన్నాయి అంటున్నారు. సో అవునా కాదా?
సో ఖర్జూర పండుకి లాభాలు ఉన్నాయి, బట్ మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే దాంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఓకే.
సో అరౌండ్ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే 2 to 4 ఖర్జూర పండ్లు రోజుకి చాలు. దాంట్లో ఐరన్ ఉంటుంది ఎక్కువ. సో హీమోగ్లోబిన్ అంటే రక్త శాతం తక్కువ ఉన్న వాళ్ళకి డేట్స్ are helpful.
Okay.
అలా మరీ ఎక్కువ కాదు, 4 is a good number per day.
Okay, done. So ఇంకొక చిన్న డౌట్, అసలు pregnancy వస్తుంది, pregnancy లో ఉన్నారు అంటే అసలు ఆ వామిటింగ్స్ ఎందుకు అవుతాయండి?
సో pregnancy లో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, హెచ్సిజి అంటాం.
ఓకే.
ఓకే, సో ఆ హార్మోన్ మూలంగా మనకి వామిటింగ్ వస్తుంది.
ఓహ్!
ప్రెగ్నెన్సీలో ఆ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఆ హార్మోన్ మన వామిటింగ్ బ్రెయిన్లో ఒక వామిటింగ్ సెంటర్ ఉంటుంది, దాని మీద యాక్ట్ అయినప్పుడు we get vomitings.
ఓకే. So ఏం తిన్నా ఉండలేదు, స్మెల్ చూసినా వాళ్ళకి.
అవును, ఇవన్నీ ఆ హార్మోన్ మూలంగా. And it's a good sign.
okay.
అది హార్మోన్ ఎక్కువ ఉంటేనే pregnancy కూడా మంచిగా ఉన్నట్టు కదా.
అవును.
So you're having a good healthy pregnancy అని అర్థం.
Right ma'am. So ఇప్పుడు పాలల్లో ఎనర్జీ డ్రింక్ అనేది కలుపుతున్నారంట. సో ఈ ఎనర్జీ డ్రింక్ అనేది పాలల్లో కలపడం మంచిదేనంటారా పిల్లలకి?
పిల్లలకి I would not suggest. ఎందుకంటే మనం ఫుడ్ ద్వారా ఇచ్చిన energy is the best energy.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్గా ఏమి ఎలాంటి అడిషనల్గా పిల్లలకి ఇవ్వకపోవటమే బెస్ట్. నెక్స్ట్ అడల్ట్స్ కూడా కొంతమంది వాడుతున్నారు ఎనర్జీ డ్రింక్స్.
రైట్. అవును.
అవి mostly protein based, people who workout or people who are dieting follow అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ సేఫ్టీ ప్రొఫైల్ చేసుకుని మంచివి ఉన్నాయి అంటే ఫ్రమ్ మంచి బ్రాండ్ ఆల్రెడీ వాడి చూసిన వాళ్ళు దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని వాడటంలో తప్పులేదు.
హ్మ్.
పిల్లలకైతే energy drinks are not advised.
Okay. ఒకసారి తల్లిలో పాలు పెరగాలంటే ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు తల్లి పాల కోసం?
సో తల్లి పాలకు కూడా you need to have good amount of protein and good fats.
okay. హ్మ్.
And ఎలాంటి వాటిలో దొరుకుతుంది? మనకి హోల్ గ్రెయిన్స్ తినాలి. హోల్ గ్రెయిన్స్ అంటే వీట్ లేదా brown rice, oats, next flax seed.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వీటిలో కూడా ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పాలు ఎక్కువ వస్తాయి.
హ్మ్.
మేథి, Then ఇంకెట్లా వస్తాయి?
హ్మ్. ఎక్కువగా బ్రెడ్ తినమంటారండి. బ్రెడ్ అని.
యా, బ్రెడ్ తినమంటారు, బట్ not milk bread. చాలా మంది మిల్క్ అంటే మిల్క్ వస్తుంది కాబట్టి మిల్క్ బ్రెడ్ అనుకుంటారు, but it is actually whole wheat bread.
మిల్క్ బ్రెడ్ అంటూ ఉంటారు. Papaya.
Brown bread తింటే బెటర్.
ఓకే.
అండ్ నేను మిగతా చెప్పాను కదా, ఈ flax seed plus methi, oats, brown rice, chapati, వీటిలన్నిటి మూలంగా కూడా ఎక్కువ పాలు వస్తాయి.
రైట్. హ్మ్. పాలొస్తాయంటారు. సో అండ్ పుట్టినప్పటి నుంచి పెరిగే వరకు ఒక అంటే 4 ఇయర్స్, 5 ఇయర్స్ వచ్చే వరకు సో ఎలాంటి ఫుడ్ పెడితే మంచిదంటారు పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి?
పుట్టిన వెంటనే అయితే breast milk is the best milk. Okay, till their 6 months వచ్చే వరకు ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తే దానికన్నా బెస్ట్ ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఏజ్ వరకు పిల్లలకి ఏమైతే పోషకాలు అవసరమో అవి బ్రెస్ట్ మిల్క్లో న్యాచురల్గా సెక్రీట్ అవుతాయి. అవి ఫ్యాట్స్ కానివ్వండి, వైటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, వాళ్ళు ఈజీగా డైజెస్ట్ చేసుకోగలిగేవి బ్రెస్ట్ మిల్క్లో ఉంటాయి.
హ్మ్.
6 మంత్స్ నుంచి వీనింగ్ స్టార్ట్ చేయవచ్చు. వీనింగ్ అంటే కొంచెం బ్రెస్ట్ మిల్క్ అమౌంట్ తగ్గించి మనం మిగతా తినే ఫుడ్స్.
By out side. హ్మ్.
సో ఇదివరకు కాలంలో మనకు అవగాహన తక్కువ ఉండేది, ప్లస్ యాక్సెసిబిలిటీ తక్కువ ఉండేది కాబట్టి సెరెలాక్ ఇవన్నీ వాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలాంటి అవసరం లేదు. You can start with mashed food.
హ్మ్.
ఓకే. సో మెత్తగా చేసి, బాయిల్ చేసి, మ్యాష్ చేసి వాటిని ఫీడ్ చేయొచ్చు. ప్యూరీస్ చేస్తాం కదా, ప్యూరీస్ కన్నా కూడా మ్యాష్డే బెటర్. మ్యాష్ ఫుడ్తో స్టార్ట్ చేసి వాళ్ళకి 1 ఇయర్ వచ్చేసరికి మనం ఏమైతే తింటామో అవన్నీ ఇవ్వచ్చు. ఓకే. సో బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా. Then 1 year వచ్చే వరకు హనీ అవాయిడ్ చేయాలి, because దాంట్లో కొన్ని బ్యాక్టీరియా ఉండొచ్చు which are not good.
okay.
And milk 1 year వచ్చే వరకు క్యాటిల్ మిల్క్ అంటే బఫెలో కానీ కౌ కానీ ఏదైనా ఆర్టిఫిషియల్ మిల్క్ అవాయిడ్ చేయడం బెటర్.
కౌది కానీ.
ఆ 1 ఇయర్ వరకు కూడా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వచ్చు.
ఓకే.
సో ఆ 1 ఇయర్ తర్వాత honey and milk can be introduced. అప్పటి నుంచి అదర్ డైరీ ప్రోడక్ట్స్ అంటే కర్డ్, పన్నీర్ అలాంటివి కూడా స్టార్ట్ చేయొచ్చు. అప్పటి వరకు బెటర్ టు అవాయిడ్ those. అవి కాకుండా మిగతా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అన్నీ వాళ్ళకి తినేకి ఈజీగా ఉండేటట్టు. సో వాళ్ళు చిన్నపిల్లలు కదా, పెద్ద పెద్ద ముక్కలు తినలేరు, చోకింగ్ అవ్వచ్చు, అడ్డం పడవచ్చు, కాబట్టి మ్యాష్ చేసి ఇవ్వచ్చు.
అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
1 ఇయర్ కాడి నుంచి చిన్న చిన్న పీసెస్ చేసి ఇస్తూ ఉండొచ్చు. అప్పటి నుంచి హనీ అండ్ డైరీ ప్రోడక్ట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
హ్మ్.
దాని తర్వాత పిల్లలకి అంటూ స్పెసిఫిక్గా ఏమీ లేదు, కానీ maybe brain boosters, brain development మంచిగా అయ్యేటట్టు నట్స్, ఎస్పెషలీ ఆల్మండ్స్, వాల్నట్స్ ఇలాంటి dry fruits along with cranberries, blueberries ఇలాంటి వాటిలో కూడా anti oxidants and brain boosters ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఇస్తే మంచిది. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అందరికీ చెప్పినట్టే it's good to use those.
హ్మ్.
And meat కూడా ఏది రెస్ట్రిక్ట్ చేయని అవసరం లేదు. They can give all kinds of meat. More preferable will be chicken, fish, because వీటిలో కూడా మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
Right ma'am. So కొంతమంది వ్యూయర్స్ అడిగిన క్వశ్చన్ ఇది. pregnancy టైంలో కూల్ డ్రింక్స్, ముఖ్యంగా 7 అప్, థమ్స్ అప్ ఇట్లాంటివి తీసుకోవచ్చా?
అసలు తీసుకోకూడదని ఏం లేదు, కానీ తగిన మోతాదులో. అంటే నేనైతే అడ్వైస్ చేసేది పర్సనల్గా కూడా do avoid soft drinks, because వాటిలో షుగర్ ఎక్కువ ఉంటుంది, ప్రాసెస్ షుగర్, గ్యాస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో బట్ మీకు బాగా అలవాటు అంటే మేబీ క్వాంటిటీ తగ్గించి weekly once or twice maybe 1 glass తీసుకోవటంలో తప్పేం లేదు. దాని మూలంగా బేబీకి ఏమి అబ్నార్మాలిటీస్ రావు.
హ్మ్.
జనరల్గా ఏదైనా సరే ఎంత న్యాచురల్గా తీసుకుంటే అంతే బెటర్. ఎందుకంటే ఎలాంటి క్యాండీ ఫుడ్లో అయినా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ప్రాసెస్ షుగర్ ఉంటుంది, వెజిటేబుల్ ఆయిల్స్ are Dalda ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవాయిడ్ చేయటం better.
హ్మ్. Right. Small questions ma'am, yes or no.
Okay.
So గర్భిణీ స్త్రీ ఖాళీ కడుపుతో 7 అప్ తాగితే పిండం వెంటనే కరిగిపోతుంది.
నో.
కొత్తగా పెళ్ళైన వారికి బిర్యానీ జీర్ణం కావడానికి థమ్స్ అప్ ఇస్తారంట. సో ఇది సంతానం లేకపోవడానికి కూడా కారణమే అవుతుంది.
నో.
కిడ్నీ ఫెయిల్యూర్కి Coke and Pepsi, 7 Up A drinks అయినా ప్రధాన కారణమని అంటున్నారు కిడ్నీ ఫెయిల్యూర్కి.
ఎందుకు ఇలా కూల్ డ్రింక్స్ మీద పడ్డారు పాపం అందరూ?
ఎస్, ఓన్లీ కూల్ డ్రింక్స్ మీదే ఉన్నాయి ఈ క్వశ్చన్స్ అన్ని.
కిడ్నీ ఫెయిల్యూర్కి అవి కారణాలు కాదు, కానీ కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు అలాంటివి అవాయిడ్ చేయటం బెటర్.
Right ma'am. ఎప్పుడైనా సెక్స్ లైఫ్లో ఉన్నప్పుడు కొంతమందికి కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది, ఇంకొంచెం ఎక్కువ పెయినే ఉంటుంది. ఇది సాధారణమే అంటారా?
కొంచెం పెయిన్ అన్నది స్టార్టింగ్ ఆఫ్ సెక్షువల్ జర్నీలో కామన్గా ఉంటుంది. Because అప్పుడు వెజైనా అంటే ఇంట్రాయిటస్ టైట్గా ఉంటుంది కాబట్టి నొప్పి ఉండొచ్చు. అదే ఇంకొన్ని రోజులు అయ్యాక, అంటే మనకు సెక్షువల్ లైఫ్ అలవాటు అయ్యాక కూడా ఎవరికైనా నొప్పి ఉంది అంటే దానికి వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. ఒకటి, వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే, ఎవరైనా పార్ట్నర్కి, ఏ పార్ట్నర్కి అయినా ఇన్ఫెక్షన్స్ ఉంటే నొప్పి ఉండొచ్చు. సెకండ్, ఎండోమెట్రియోసిస్ అంటాము. అదేంటి అంటే యూట్రస్ చుట్టూతా ఒక ఇన్ఫ్లమేషన్ లాగా, అలా ఉన్నప్పుడు కూడా నొప్పి ఉండొచ్చు. థర్డ్, యూట్రస్ కింద భాగంలో అంటే సర్విక్స్ అంటాం దాన్ని, దాంట్లో ఏమైనా ఫైబ్రాయిడ్స్ కానీ గెడ్డలు లాంటివి ఏమైనా ఉన్నప్పుడు నొప్పి ఉండొచ్చు. ఫోర్త్, సైకలాజికల్గా ఫీమేల్కి ఏమైనా భయాలు కానీ లేదా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ మూలంగా ఏమన్నా ఉంటే దాని మూలంగా కూడా నొప్పి ఉండొచ్చు. దాన్ని వెజైనిస్మస్ అంటాం అనమాట. ఈ కారణాన్ని రూల్ అవుట్ చేసుకోవాలి.
ఓకే. సో కొంతమంది అది యూరిన్ ఇన్ఫెక్షన్ అనుకోవచ్చా, లేదంటే ఏంటంటే కొంతమంది యూరిన్ వెంటనే ఆపుకోలేని స్థితిలో ఉంటామా? సో దాన్ని ఇన్ఫెక్షన్ అనుకోవాలా, ఇంకేమనుకోవాలి?
ఓకే, దాన్నే యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాము.
ఓకే.
యూరిన్ వచ్చిన వెంటనే వెళ్ళిపోవాలి. ఆ సెన్సేషన్ వచ్చిన వెంటనే వాళ్ళు వెళ్ళిపోవాలి వాష్రూమ్కి, లేదంటే వాళ్ళు ఇన్వాలంటరీగా కొంచెం పాస్ చేస్తారు.
ఓకే.
సో ఇది కామన్గా ఇన్ఫెక్షన్స్లో ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ బాగా సివియర్గా ఉన్నప్పుడు ఆ సెన్సేషన్ ఉండొచ్చు. తర్వాత మల్టిపుల్ చైల్డ్ బర్త్స్ అయిన వాళ్ళకి, ఎస్పెషలీ నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకి కింద పెల్విక్ మజిల్స్, మన జెనైటల్స్ చుట్టూతా ఉన్న మసిల్స్ లూజ్ అవుతాయి, స్ట్రెచ్ అయ్యి.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి అవి కాంట్రాక్ట్ చేయటం కష్టం అవుతుంది. సో అప్పుడు యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉండొచ్చు. నార్మల్ డెలివరీస్ అవ్వకపోయినా కూడా ఎక్కువ ప్రెగ్నెన్సీస్ అయినప్పుడు స్ట్రెచ్ అవుతాయి కాబట్టి జనరల్గా ఆ ప్రాబ్లం ఉండొచ్చు.
సో ఇది నార్మల్ కొంతమంది ఇట్లాంటి వాళ్ళకి.
అదే ఎక్కువగా ఉండటం అబ్నార్మల్ యాక్చువల్లీ. ఈ కారణాల మూలంగా ఉండొచ్చు అనమాట అలా.
ఓకే.
సో దానికి మనం ప్రివెంటివ్ మెజర్స్ ముందే తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కొన్ని ఫాలో అయితే దాన్ని అరికట్టవచ్చు.
ఓకే.
కొంతమందికి పెల్విక్ సర్జరీస్ అంటే యూట్రస్ మీద కానీ ఏమైనా ట్యూబ్స్ are ఓవరీస్లో ఏమైనా సర్జరీస్ అయినప్పుడు అక్కడ నర్వ్స్ కొంచెం దెబ్బతిని వాళ్ళకి కూడా ఇన్కాంటినెన్స్ ఉండొచ్చు. కొంతమందికి స్పైనల్ ప్రాబ్లమ్స్ మూలంగా ఇన్కాంటినెన్స్ ఉండొచ్చు.
ఓకే.
సో ఏది కారణం అని తెలుసుకుని దానికి తగినట్టుగా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అది తక్కువ స్టేజ్లో ఉన్నప్పుడే, అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే దాన్ని అరికట్టవచ్చు.
I think
కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కడికైనా బయటకి ట్రావెల్ చేయాలన్నా, ఎక్కువసేపు ఫంక్షన్కి ఉండాలన్నా చాలా కష్టం.
కరెక్ట్. వాళ్ళు ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పడతారు. పబ్లిక్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడతారు.
అవును.
సో బాగా సివియర్గా ఉంది అంటే they can use adult diapers. లేదు స్టార్టింగ్ స్టేజ్లో ఉందంటే నేను చెప్పిన కారణాలు రూల్ అవుట్ చేసుకుని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. చాలా స్టార్టింగ్ స్టేజ్లో కీగల్స్ ఎక్సర్సైజెస్ అన్నది హెల్ప్ అవుతుంది.
ఓకే.
అంటే పెల్విక్ ఎక్సర్సైజెస్ అనమాట. సో నార్మల్గా వాళ్ళు నార్మల్ పనులు చేసుకుంటున్నప్పుడు కూడా they should try to contract వాళ్ళ పెల్విక్ మసిల్స్ని. సో మనకి యూరిన్ వస్తున్నప్పుడు మనం పబ్లిక్లో ఉండి when we can't go ఎలా అయితే కింద మసిల్స్ కాంట్రాక్ట్ చేసుకుంటామో అలాగే కాంట్రాక్ట్ చేసి రిపీటెడ్గా అలాగే కాంట్రాక్ట్ చేసి రిలీజ్ చేస్తూ ఉండాలి. అలా రోజుకు 3 పూట్ల ఒక 30 టైమ్స్ చేస్తూ ఉండొచ్చు.
Okay.
Okay. Same like potty వస్తున్నా మనం ఆపుకుంటాం కదా అప్పుడప్పుడు, ఆపుకోవాల్సి వచ్చినప్పుడు ఎలాగైతే మసిల్స్ మనం కాంట్రాక్ట్ చేస్తామో కింద, అలాగే కింద మసిల్స్ని కాంట్రాక్ట్ చేసి రిలీజ్ చేస్తూ ఉండాలి. అలా సెట్స్ చేయాలన్నమాట. మార్నింగ్ ఒక సెట్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్ ఒక సెట్, ఈచ్ 30 రెపిటేషన్స్.
ఓకే.
అవి స్టార్టింగ్ స్టేజ్లో హెల్ప్ అవుతుంది. తర్వాత ఇది నేను కీగిల్ ఎక్సర్సైజ్ గురించి చెప్తున్నా, you can make it that video.
Done.
తర్వాత పడుకున్నప్పుడు ఒక సైడ్కి తిరిగి కాళ్ళు మడుచుకుని నీస్ మధ్యలో అంటే థైస్ మధ్యలో ఒక దిండు పెట్టుకుని you should try to hold the you should try to press both the legs to the pillow అనమాట.
Press.
పిల్లోని కూడా హోల్డ్ చేయడానికి ట్రై చేయాలి. అలా కూడా నైట్ టైం ఒక 30 రిపిటేషన్స్ చేస్తే that will help. ఇవి బేసిక్ పెల్విక్ ఎక్సర్సైజెస్.
ఓకే. కొంతమందిలో పీరియడ్స్ టైంలో ఎక్కువగా రక్తస్రావం అవుతూ ఉంటుంది, కొంతమందిలో చాలా నార్మల్గానే ఉంటుంది. సో అధిక రక్తస్రావం అవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయి? అసలు ఎందుకు అవుతుంది అంటారు అలాగా?
పీరియడ్స్లో ఎక్కువ బ్లీడింగ్ అంటే రక్తస్రావం ఎక్కువ అవుతుంది అంటే కొన్ని ఏజెస్లో అది నార్మల్.
బ్లీడింగ్.
ఎలాంటప్పుడు అప్పుడే పీరియడ్స్ వచ్చి ఉంటుంది కదా, అప్పుడే పెద్ద మనిషి అయి ఉంటారు కదా, ఫస్ట్ టైం మెనార్కీ అంటాం.
అవును.
సో అలా ఆ ఏజ్లో ఇంకా మన రీప్రొడక్టివ్ హార్మోన్స్ మెచ్యూర్ అయి ఉండవు అనమాట, సెట్ అయి ఉంటుంది మన బాడీ. సో అలాంటి వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అవటం నార్మల్. ఆల్సో వాళ్ళకి నెల నెల కరెక్ట్గా రాదు, కొంచెం డేట్స్ కూడా పెరుగుతాయి, ప్లస్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, అది నార్మల్. తర్వాత మెనోపాజ్ వచ్చే దగ్గరలో కూడా కొంచెం బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. Because వాళ్ళకు కూడా మధ్యలో డేట్స్ పెరుగుతాయి కదా, నెలకే రావాల్సింది నెలన్నర 2-3 మంత్స్కి వచ్చినప్పుడు కొంచెం బ్లీడింగ్ అవ్వటం నార్మల్.
లేట్గా రావడం.
బట్ అదే బాగా ఎక్సెసివ్గా అవుతుందంటే ఖచ్చితంగా ఏ వయసులో ఉన్న టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నప్పుడు రక్త శాతం తగ్గి హిమోగ్లోబిన్ తగ్గి వీక్నెస్ రావచ్చు కాబట్టి. సో కారణాలు వచ్చేసరికి, అదర్ రీజన్స్ వచ్చేసరికి కొంతమందికి ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి ఉబ్బి గడ్డల్లాగా ఉంటాయి. కొంతమందికి ఎడినోమయోసిస్, అది కూడా అంతే, అదొక రకమైన వాపు యూట్రస్లో వాళ్ళకి. Then polyps అంటాం, అంటే కండలాగా ఎక్స్ట్రా గ్రోత్ వస్తుంది గర్భసంచిలోంచి, వీళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ ఉండొచ్చు.
ఇంకో కారణం వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా పీరియడ్స్ సరిగ్గా రావు కాబట్టి నెల 2 నెలలు దాటిపోయినప్పుడు ఆ పొర పెరుగుతూ ఉంటుంది, గర్భసంచిలో పొర.
అవును.
పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా పీరియడ్స్ ప్రొలాంగ్ అవుతాయి. అంటే నెలకు రావాల్సింది నెలన్నర, 2-3 మంత్స్కి వచ్చినప్పుడు కూడా ఎండోమెట్రియం లైనింగ్, గర్భసంచి పొర మందమై వాళ్ళకి ఈవెన్చువల్లీ వచ్చే పీరియడ్స్ హెవీగా ఉండొచ్చు. సో ఇంకో కామన్ ఫ్యాక్టర్ కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఉండేది ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా. అంటే గర్భసంచి పొర నార్మల్గా ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓ,
అలా ఉండటం కూడా మంచిది కాదు. సో ఇలాంటివన్నీ టెస్ట్ చేయించుకోవటం బెటర్.
బెటర్. రైట్ మ్యామ్, అసలు ఎస్టీడీ అంటే ఏంటి? అసలు ఎలా పరీక్షించుకోవాలి దీన్ని?
ఎస్టీడీ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. అంటే లైంగిక సంబంధం మూలంగా స్ప్రెడ్ అయ్యే డిసీజెస్ని సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటాము.
ఓకే.
వీటికి ఎంత ఫ్రీక్వెంట్గా టెస్ట్ చేసుకోవాల్సింది అనేది సిమ్టమ్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కొంతమందికి white discharge which has smell and itching రెండు. వైట్ డిశ్చార్జ్ మూలంగా దుర్వాసన ఉంటుంది, ఇచ్చింగ్ కూడా ఉంటుంది, లేదా కింద కడుపులో నొప్పి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు తక్షణం టెస్ట్ చేయించుకోవాలి. మా డాక్టర్ చెప్పిన ట్రీట్మెంట్ ప్రకారం మేబీ ఒక 3 మంత్స్ తర్వాత లేదా ఒక 6 మంత్స్ తర్వాత టెస్ట్ చేయించుకుని అంతా క్లియర్ అయిందా లేదా చూసుకోవటం బెటర్. ఆ తర్వాత కాడి నుంచి మన సిమ్టమ్స్ బట్టి అండ్ సెక్షువల్ పార్ట్నర్స్ బట్టి, కొంతమందికి ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు ఫ్రీక్వెంట్గా at least once year check చేయించుకోవటం బెటర్. మిగతా వాళ్ళకి on basis on symptoms.
Okay.
Other symptoms ఏముండొచ్చు, కొంతమందికి పింపుల్స్ అంటే కురుపుల్లాగా వస్తాయి జెనైటల్స్ దగ్గర. కొంతమందికి ఎక్కువ కింద కడుపులో బాగా నొప్పి వస్తుంది, పొట్టంతా నొప్పి వస్తుంది, ఎక్కువ ఫీవర్ వస్తూ ఉంటుంది. ఇవి కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్కి ఒక సిమ్టమ్ అనమాట.
Okay.
Another thing I would advise is pap smear. ఆడవాళ్ళల్లో Pap smear చేయించుకోవటం ఇంపార్టెంట్. ఎందుకంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు లేదా ఎస్టీడీస్ ఎక్కువ వస్తున్నాయి వాళ్ళకి, స్వతహాగానే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఎక్కువ వస్తున్నాయి అంటే సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ప్యాప్స్మియర్ చేయించుకోవటం మంచిది. ప్యాప్స్మియర్ అన్నది సర్విక్స్కి టెస్టింగ్ అనమాట. గర్భసంచి కింద భాగంని సర్విక్స్ అంటాము. దానికి అది చాలా సింపుల్ టెస్ట్, పెద్ద పెయిన్ కూడా ఏమి ఉండదు. అక్కడి నుంచి కొంచెం సెక్రీషన్స్ తీసి టెస్ట్ చేస్తారు. అక్కడ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా లేదా క్యాన్సర్ చేంజెస్ ఏమన్నా ఉన్నాయా అని తెలుస్తుంది. సో అది 30 ఇయర్స్ వచ్చాక సంవత్సరానికి ఒకసారి 3 సార్లు చేయించుకోవాలి. ఓకే, సో 3 ఇయర్స్ కూడా మీకు నెగిటివ్ వచ్చింది అంటే దాని తర్వాత నుంచి 5 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే చాలు.
ఓ, ఓకే.
అది ప్యాప్స్మియర్. మిగతా టెస్ట్స్ అంటే స్కాన్ కానీ లేదా వజైనల్ డిశ్చార్జ్కి కల్చర్ చేయొచ్చు. ఎగ్జామినేషన్ చాలు. చాలా మందికి మేము డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి కూడా we can detect that it's ఇన్ఫెక్షన్. అలాంటిది అవసరమైనప్పుడు చేయించుకుంటే సరిపోతుంది.
రైట్ మ్యామ్, చాలా బాగా వివరించారు. Thank you so much for your valuable time.
Thank you.
So guys, తెలుసుకున్నారు కదా, మీకు కూడా ఇంకా pregnancy విషయంలో కానివ్వండి, ముఖ్యంగా మేల్ ఇన్ఫర్టిలిటీ విషయంలో కానివ్వండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో డాక్టర్ చాందిని గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఇది వాళ్ళ ఎపిసోడ్. చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.